హైదరాబాద్ ముత్తంగి చర్చిలో ఘనంగా జపమాల పండుగలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆదివారం ముత్తంగి చర్చి నందు ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ముత్తంగి చర్చిలో ప్రధాన గురువు బిషప్ వాక్యోపదేశాన్ని అందించారు. అనంతరం మేరీమాత విగ్రహాన్ని జపమాలతో అలంకరించి ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అక్కడికి చేరుకున్న వేల మంది ప్రజలతో భక్తి శ్రద్ధలతో కూడిన పండుగ వాతావరణం.
మీకు ఏ అద్భుతం కావాలో ప్రార్థించండి. Whatever miracle you need, how you are weeping and crying for a miracle. వాస్కోడగామాకి సముద్రంలో మార్గం చూపించినది ఆ తల్లి. ఆయన చేసిన జపమాల. ఈరోజు చేతులు పైకి లేపి చెప్పండి, మీకు అనేక అనేక మందికి సైతాను మార్గములన్నీ మూసి ఉన్నాయి, ఏ అద్భుతం లేదు, కలిసి రావట్లేదు, ఇంటిలో కష్టాలే, బాగా ఇబ్బందులు పెడుతున్నాడు. చేతులెత్తి అవన్నీ చెప్పండి, మరియ తల్లికి చెప్పండి, ప్రార్థించండి, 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 ప్రార్థించండి. నీకు నమ్మకం ఉందా? ఇంత విన్నావు. కొంతమంది విన్నా కూడా జపదండ పట్టుకోరు, వాళ్ళకి ఏం చేయలేము. ఇంకా విన్నా కూడా మరియ తల్లిని గౌరవించరు. ఈరోజు నీకు చెప్తున్నా, మరియ తల్లికి సంఘాలు లేదు, కులం లేదు, మతం లేదు. వెళ్ళి చూడండి వేళాంగణిలో ముస్లిమ్స్, హిందూ, సిక్ అన్ని మతములు కదలి వచ్చి ఏడుస్తున్నారు, అమ్మా అని పిలుస్తున్నారు. వాళ్ళకు అద్భుతం చేస్తుంది. మీరు వేళాంగణి దాకా వెళ్ళలేరు. కావున ఆ రాష్ట్రంలో పుట్టి పెరిగిన నేను తెలుగు నేర్చుకొని మరియ తల్లిని మళ్ళీ మళ్ళీ మీకు ఇంట్రడ్యూస్ చేయడానికి నన్ను రవి ఫాదర్ గారిని ఇక్కడ ఉన్న గురువులను ఎన్నుకున్నాడు. మీరు చేతులెత్తి ఇప్పుడు పిలవండి, అమ్మా అని పిలవండి. పిలువు, కన్నీళ్ళు చెప్పు, నీ మొరను చెప్పు, నీ బాధలు తొలగిపోవాలని చెప్పు. ఆమె నిస్సహాయ స్థితిలో నిన్ను వదిలిపెట్టదు. చేతులెత్తి చెప్పు, సహాయ మాత, జపమాల మాత, ఆరోగ్య మాత. ఆరోగ్య మాత. ఎంతమందికి అప్పు సమస్యలు తొలగిపోవాలి చేతులు పైకి లేపండి. ఇక ఏనాడు అప్పులు నీ దగ్గరికి రాదు. ఓ సాతానుడా, ఈ బిడ్డను పేదరికంలో బంధించి ఉంచి ఉన్నావు. Spirit of poverty should be broken today. I pray every loan problem should be settled today. చేతులు పైకి లేపండి అమ్మా. మీలో కొంతమందిని మాంత్రిక శక్తులు, చేతబడి శక్తులు పట్టి పీడిస్తున్నాయి. Some of you are affected by magical powers, witchcraft power. చేతులెత్తి అమ్మా, ఈ సైతాను నుండి మమ్మ విడిపించు, మా కుటుంబాన్ని విడిపించు, పిల్లలను విడిపించమని పిలవండి మళ్ళీ ఒక్కసారి అమ్మా అని పిలువు. సైతాన్లు పడిపోవాలి. అమ్మ మీ దగ్గరికి వస్తుంది. దేవుని తల్లి మీ మధ్యలో నడుస్తుంది. పిలువు బిడ్డ, పిలువు. జపదండ చెప్పిన వాళ్ళకి ఏమేమి జరుగుతుంది ఇంతసేపు విన్నావు, అది మీ ఇంటిలో జరగాలంటే పిలువు.
అమ్మా జపమాల మాత, నీ బిడ్డల కన్నీళ్ళు చూడు అమ్మా. అమ్మా జపమాల మాత, నీ బిడ్డలు మొరను జపమ. పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, ఆ పాపులైన మా కొరకు ఇప్పుడు మా మరణ.